Hi friends, welcome back to Nalini Pavan channel. Nalini Pavan వ్లాగ్స్ని అందరు ఫాలో అవుతున్నారండి. ఈరోజు మీకు అందరి కోసం ఒక మంచి వీడియో తీసుకుని వచ్చాను. అదేంటంటే సామవేదం గారు చెప్పినటువంటి లలితా సహస్రనామంలోని మూడు ముఖ్యమైన నామాల గురించి చెప్పారు. అది నేను షార్ట్ వీడియోలో మీకు అప్లోడ్ చేస్తున్నాను, చూడండి మీరందరూ.
సరిపోదు, తత్వచింతనలోకి వెళ్ళాలి. శివకామేశ్వరాంకస్థ ఆయనలో ఉన్నది. మరి ఆవిడ పేరు ఏంటండి? శివ. ఎక్కడొచ్చిందండి శివ? అమ్మవారి రహస్యనామముల్లో ఇది ఒక విశేషమైన నామం. ఇది శివ అనేటువంటిది. ఇది రహస్యనామం అంటారు. అయ్యో మొత్తం రహస్యనామాలు కదండి, మొత్తం రహస్యనామాలు అనేది పరిపూర్ణ నామంట. ఇంకా చిత్రం ఏంటంటే శివ ఒకటి, తర్వాత మరొక నామం వస్తుంది. అక్కడ ఇందులో పరిపూర్ణత ఇంకా చెప్పుకుందాం. ఇవి మాత్రం విడిచిపెట్టకూడదండి. ప్రధానంగా శివ ఒకటి, భవానీ ఒకటి, ఉమా ఒకటి. ఈ మూడు నామములు లలితా సహస్రనామాల్లో మూడు ముత్యాలు. ఇవి దాచిపెట్టుకోవాలి మనం ఎప్పుడు కూడా. వీటి విశేషం ఇంకా భవానీ దగ్గరికి వచ్చినప్పుడు వీటిలో ఉన్నటువంటి మంత్రశక్తి అంతా, యంత్రశక్తి అంతా ఇంత తెలుసుకోవచ్చు. అప్పుడు మనకు తెలుస్తుంది సులభంగా భవానీ అని ఎంత తరించుకోవచ్చా అని. అది అప్పుడు చూసుకుందాం, భవానీ వస్తుందిలేండి. ఇప్పుడు శివ, శివ అమ్మవారి యొక్క రహస్యనామం. పైగా ఇప్పటి వరకు అమ్మవారి పేరేమీ చెప్పలేదు, ఇప్పుడే చెప్పారు వీళ్ళు శివ. అది పేరండి. ఈ వచ్చిన తల్లి పేరు శివ. శివ అని చెప్పడంలో అర్థం ఏంటి? సృష్టికంతటికి మూలమైన వాడు, సృష్టికి అతీతమైన వాడు ఎవడని చెప్పాను ఇందాకే? శివ. ఆ శివునికి ఈవిడికి వేరేమీ లేదయ్యా బాబు అని చెప్పడం కోసం శివ అన్నారు. శివ అంటే పుంలింగం, శివ అంటే స్త్రీలింగం. పేరొక్కటే, పుంలింగ స్త్రీలింగ భేదములంతే. కనుక శివ అన్న శివ అన్న ఒక్కటే. స్పష్టమైపోయింది కదా. అందుకు ఆయనకి ఈవిడ భిన్నురాలు కారు. ఆయన ఈవిడ, ఈవిడే ఆయన. అందుకు సదాకారా సదానంద సంసార ఉచ్ఛేదకారిణి సా శివా పరమాదేవి శివా భిన్నా శివంకరి. ఈ పరమాదేవి శివ అభిన్న, శివునికి అభిన్నురాలు శివంకరి. అయితే ఇప్పుడు శివాశబ్దానికి అర్థం చెప్పుకోవాలి కదా. ఇందాక చెప్పాం త్రిగుణములకు అతీతమైనది శివం. ఇంకొక అర్థం శివం అంటే మంగళము, శుభము, ఇది ఇంకొక అర్థం. అందుకే ఆయన శుభస్వరూపుడు, ఈవిడ శుభస్వరూపిణి. సర్వమంగళ మంగళ్యే
శివే సర్వార్థ సాధికే.
అక్కడ సంబోధన చేశారంత శివే అని. అక్కడ ఉందండి శివే అంటే సర్వమంగళ స్వరూపిణి. ఆవిడ ప్రపంచంలోకి శక్తిగా వచ్చినప్పుడు సర్వమంగళ స్వరూపిణి, ప్రపంచానికి అతీతంగా ఉన్నప్పుడు శుద్ధ స్వరూపిణి. కనుక శుద్ధ స్వరూపిణి అనే అర్థం శివకి సృష్టికి అతీతంలో చెప్పాలి. మంగళ స్వరూపిణి అనేటువంటిది సృష్టి తర్వాత ప్రపంచానికి మంగళం కలిగిస్తుంది. అయితే సృష్టికి పూర్వంలో ఉన్నప్పుడు కూడా మంగళమే. బ్రహ్మతన్ మంగళం పరం మన ఉపనిషత్తే చెప్తుంది మాట ఇక్కడ. పరబ్రహ్మమే మంగళము, పరబ్రహ్మ అనగా శివుడు, పరబ్రహ్మ స్వరూపిణియే శివ.
కానీ శివ, శివ అంటే పరబ్రహ్మ స్వరూపిణి, మంగళ స్వరూపిణి. అందుకే శివ అంటే చాలు మంగళం కలిగిస్తుంది తల్లి. అందుకే సర్వమంగళములు కావాలంటే సర్వమంగళ మంగళ్యే శివే అని పిలవాలి.
శివే. సో ఫ్రెండ్స్, ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఇలా ఇంకా మంచి వీడియోలు నేను అప్లోడ్ చేయాలి, అందుకు మీ ప్రోత్సాహం కావాలి. దానికోసం మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. Thanks for watching.